Hi viewers, నాగసాధువులు వీళ్ళు అఖాడాలు అఖారాలు అంటూ ఉంటారు కదా, అటువంటి చోట్ల ఉంటారు. అంటే పీఠం, వాళ్ళకు ఒక గురువు ఉంటారు. ఈ గురువు నేను నాగసాధువుదానని చెప్పేసి ఎవరైనా కనుక వస్తే వారికి నియమ నిబంధనలు చెప్తూ శిక్షణా కాలం నుండి ఉంటుంది. ఒక రకంగా దాన్ని ట్రైనింగ్ పీరియడ్ కూడా అనలేము, ఒక రకంగా తపస్సు లాంటిది అనుకోండి. అప్రాక్సిమేట్లీ పన్నెండు సంవత్సరాలు. ఈ మధ్యలోనే టాంగ్‌తోడ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అదేంటంటే మగవాడు దీక్షలో ఉన్న అనుకోకుండా స్త్రీలను కనుక చూస్తే వాళ్ళలో ఫీలింగ్స్ కనుక జనరేట్ అయితే, పురుషాంగం వచ్చేసి అందులో చలనం కనుక వస్తే, నాగ సాధువులు అన్నప్పుడు ఒంటి మీద బట్టలేమి ఉండవు అండ్ నగ్నంగానే ఉంటారు. సో అటువంటి వారిలో చలనం కనుక వచ్చిందంటే ఇక మొత్తం కంపుకప్పు అయిపోయినట్టు కదా. అందుకని వాళ్ళ గురువు ఈ మగవాడి యొక్క పురుషాంగాన్ని గట్టిగా సాగదీస్తాడు. అలా మూడు సార్లు సాగదీసిన తర్వాత ఆ పురుషాంగానికి సంబంధించి చలనానికి సంబంధించి అంటే ఫీలింగ్స్ వచ్చినప్పుడు ఇంటర్గా చలనం అనేది ఉంటుంది కదా, అవి బ్రేక్ అయ్యే విధంగా లోపల రక్తనాళాలు మొత్తం విచ్ఛిన్నమైపోతాయి. సో ఇక నీ ముందు రంభా ఊర్వశి మేనకలు ఉన్నా, నువ్వు కోరుకున్నటువంటి వాళ్ళు నగ్నంగా నీ ముందు ఉన్నా నీలో చలనం అనేది ఉండదు. ఎలా? పురుషాంగంలో. Then ఇక నువ్వు నీ దీక్షకు సంబంధించి నియమ నిబంధనలు పాటిస్తూ ఆ శివుణ్ణి చేరుకునే క్రమంలో అడుగులు ముందుకేయచ్చు. ఇంతకుమించి చెప్పలేకపోతున్నా, మీరు చాలామందికి డౌట్ అనేది ఉంటుంది కాబట్టి ఇది క్లారిటీ ఇస్తున్నాను. ఈవెన్ అఘోరాల విషయంలో కూడా ఆల్మోస్ట్ ఇటువంటివి ఉంటాయి. అంటే వారికి ఎట్టి పరిస్థితిలో కూడా స్త్రీలను చూసినప్పుడు లేదా వారి మనసు కోరికలు రగిలినప్పుడు వారి యొక్క పురుషాంగంలో కదలిక అనేవి లేకుండా మొత్తం అక్కడ ఉన్నటువంటి రక్తనాళాలు మొత్తం విచ్ఛిన్నమైపోయేలాగా చేస్తారు వారి యొక్క గురువులు. ఎందుకంటే విశ్వామిత్రుడు తీసుకోండి, మనం పురాణ ఇతిహాసాలు మొత్తం తిరగేస్తున్నప్పుడు వారు కఠినమైనటువంటి దీక్షలో ఉంటారు. ఈలోపు ఎవరో ఒక స్త్రీని చూసి చలించిపోతారు, దీక్ష భగ్నం, అక్కడ వాళ్ళతో సంసారం, పుట్టిన బిడ్డను వదిలేసి వెళ్ళిపోవడం. అలా కాకూడదు. సరే, మునులు ఋషులు వారికి సంబంధించి అనుకున్నప్పుడు వాళ్ళకి పుట్టిన బిడ్డలు గొప్పలేరు, నేను కాదనట్లా. but ఇప్పుడు వచ్చేసి ఏ మాత్రం డైవర్ట్ కాకూడదు కాబట్టి ఇదిగో ఈ రకంగా.